వింత వ్యాధి. ధర్మాపురంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి కొంత భూమి ఉంది. ఆ భూమిలో రకరకాల పండ్లను పండించేవాడు. అయితే వాటిని ఎలాంటి రసాయనాలు వాడకుండా సేంద్రియ పద్ధతిలో పండించేవాడు. ఆ పండగ వచ్చిన వాటిని ఊరంతా తిరుగుతూ అమ్మేవాడు. పండ్లమ్మా పండ్లు, రకరకాల పండ్లు, తాజా తాజా పండ్లు అంటూ ధర్మాపురంలో వీధి వీధి తిరుగుతూ అమ్మేవాడు. రామయ్యపై ఉన్న నమ్మకం, పైగా అవి ఆర్గానిక్ పండ్లు కావడంతో అంతా పోటీలు పడి మరీ కొనేసేవారు. చివరిలో కొందరికైతే దొరికేవి కూడా కాదు. పండ్లు అమ్మగా వచ్చిన ఆదాయంతో రామయ్య కుటుంబం సంతోషంగా గడిపేది. అలా కొంతకాలం హాయిగా గడిచిపోయింది. రామయ్యకు వయసు పైబడడంతో తన బాధ్యతను కొడుకు గోపికి అప్పగించాలనుకున్నాడు. చూడరా గోపి, నాకు వయసు సహకరించడం లేదు. నేను ఊరంతా తిరిగి పండ్లను అమ్మలేను. ఇక నుండి వాటిని పండించి అమ్మే పనులు నీవే చూసుకోవాలి అన్నాడు రామయ్య.
సరే నాన్న, ఇక మీరు విశ్రాంతి తీసుకోండి. ఆ పనులన్నీ నేనే చూసుకుంటాను
అని చాలా హుషారుగా చెప్పాడు గోపి. మరొక్క విషయం గుర్తుంచుకో, మనల్ని నమ్మిన వారిని ఎప్పుడూ మోసం చేయకూడదు.
అలాగే నాన్నగారు, నేను మీలానే వ్యాపారంలో మంచి పేరు తెచ్చుకుంటాను.
ఆనాటి నుండి పండ్లను పండించడం, ఊరంతా తిరుగుతూ అమ్మడం చేసేవాడు గోపి.
పండ్లమా పండ్లు, రకరకాల పండ్లు, తాజా తాజా పండ్లు.
రామయ్య కొడుకు కావడం, పైగా ఆర్గానిక్ పండ్లు కావడంతో వ్యాపారం ఎప్పటిలానే సాగింది. అయితే కొంతకాలానికి గోపిలో దురాశ మొదలైంది.
నేను పండించే పండ్లు ఈ ఊరిలో అందరికీ సరిపోవడం లేదు. అలాగే ఈ చుట్టుప్రక్కల ఉన్న గ్రామాలలో కూడా పండ్లను అమ్మి ఒకేసారి ఎక్కువ డబ్బు సంపాదించాలి. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోకపోతే ఎలా
అని ఆలోచించి రకరకాల రసాయనాలు చల్లి ఎక్కువ మొత్తంలో పండ్లను పండించడం మొదలుపెట్టాడు. వాటినే సేంద్రియ పద్ధతిలో పండించిన పండ్లంటూ అందరికీ అమ్మసాగాడు. ఆ పండ్లను తిన్నవాళ్లంతా రెండు రోజులకే అనారోగ్యానికి గురయ్యారు. గోపి చేసిన మోసం కారణంగా ఆ చుట్టుప్రక్కల వేగంగా వింత వ్యాధి సోకడం ప్రారంభమైంది. కానీ తామెందుకు అనారోగ్యానికి గురయ్యామనేది వాళ్ళెవ్వరికీ అర్థం కాలేదు. చివరకు ఓ వైద్యుడి ద్వారా అసలు విషయం తెలుసుకున్న ఆ ఊరివారంతా గోపికి దేహశుద్ధి చేశారు. అప్పటి నుండి అతని దగ్గర ఎవ్వరూ పండ్లు కొనేవారు కాదు. గోపి అత్యాశ కారణంగా వ్యాపారం మూతపడి కుటుంబం ఇబ్బందుల పాలైంది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎదుటి వారిని మోసం చేయాలని చూస్తే చివరికి నష్టపోయేది మనమే. న్యాయాధికారి ధర్మన్న.
విజయపురం న్యాయాధికారి ధర్మన్న చాలా మంచివాడు. పైగా అత్యంత తెలివితేటలు గలవాడు. ఆయన నిష్పాక్షికంగా తీర్పు చెబుతాడని ఆ చుట్టుప్రక్కల ఊళ్లలో అందరూ చెప్పుకునేవాళ్లు. ఒకసారి ఇద్దరు వ్యక్తులు ఒక ఆవు కోసం తనదంటే కాదు తనదంటూ తగువులాడుకోవడం ప్రారంభించారు. చివరికి ఏదో ఒకలాగా తమ తగాదాను పరిష్కరించాలంటూ ధర్మన్న దగ్గరకు చేరుకున్నారు.
ఈ ఆవు నాదేనండయ్యా, తమరు గమనించండి
అన్నాడు రామయ్య.
కాదయ్యా, ఇది నాది, ఇతడిని నమ్మకండి
అన్నాడు గట్టిగా సోమయ్య. ధర్మన్న ఒక్క క్షణం ఆలోచించాడు. సరే రామయ్య, నువ్వు ఇక్కడ ఉండు. సోమయ్య, కొంతసేపు బయట కూర్చో అన్నాడు. సోమయ్య మళ్లీ ఒకసారి,
ఆవు నాదేనండయ్యా, ఈ పేదవాడి మీద దయచూపండి
అని చెప్పి బయటికి నడిచాడు. రామయ్య, నీ ఆవు ఆనవాళ్లు చెప్పు అన్నాడు ధర్మన్న.
అయ్యా, నా ఆవుకి ఒకసారి వెనుక కాలులో ముళ్ళు గుచ్చుకుని పెద్ద గాయం అయ్యింది. గాయమైతే తగ్గింది గాని మచ్చ అలాగే ఉండిపోయింది
అని చెప్పాడు రామయ్య. ధర్మన్న ఆదేశం మేరకు అనుచరుడు ఆవు కాలుని పరిశీలించాడు. నిజంగానే కాలుకు గాయపు మచ్చ ఒకటి కనిపించింది. సరిగ్గా ఆనవాలు పట్టావు కాబట్టి ఆవు నీకే చెందవచ్చు. అయితే ఇదే మాట సోమయ్యను కూడా ఒకసారి అడుగుదాం అంటూ అతడిని లోపలికి పిలిచాడు ధర్మన్న. సోమయ్య, నీ ఆవు ఆనవాళ్లు ఏమైనా చెప్పు అని అడిగాడు.
నా ఆవు తోక మీద వరుసగా రెండు అడ్డగీతలు ఉంటాయ్యా
అన్నాడు సోమయ్య. అనుచరుడు ఆవును పరిశీలించి నిజంగానే ఆవు తోక మీద రెండు అడ్డగీతలు ఉన్నాయని చెప్పాడు. ఓహో, అయితే ఆవుని ఇద్దరూ బాగానే పరిశీలించి వచ్చారన్నమాట అంటూ నవ్వాడు ధర్మన్న. ఈ మోగ ఆవుకు మాటలు వచ్చి ఉంటే సమస్య తీరిపోయేది. కాని దానికి మాటలు రావు, మీరు కోట్లాట ఆపరు. సరే అయితే రామయ్య, ఈ ఆవుని ఇవాళ్టికి నువ్వు తీసుకెళ్ళు. మీ ఇంట్లో ఒక రోజు ఉంచుకుని రేపు ఉదయం తీసుకునిరా. రేపు దీన్ని సోమయ్య తీసుకెళ్తాడు. ఈలోగా నేను ఆలోచించి అసలు ఈ ఆవు ఎవరిదో మర్నాడు తేలుస్తాను అని చెప్పాడు ధర్మన్న. రామయ్య ఆవుని తోలుకుని వెళ్లి మరునాడు ఉదయాన్నే దాన్ని వెనక్కి తీసుకొచ్చి ఇచ్చాడు. ఆ వెంటనే సోమయ్య ఆవుని తోలుకెళ్లాడు. తర్వాతి రోజున తీర్పు చెప్పే సమయానికి దానిని తీసుకొచ్చేశాడు. చివరిగా ధర్మన్న, ఈ ఆవు రామయ్యదే అంటూ తీర్పు చెప్పాడు. దాంతో రామయ్య సంతోషించగా సోమయ్య మటుకు ఒప్పుకోలేదు.
అయ్యా, మీరేదో పొరపడినట్లున్నారు. మీరు ఈ నిర్ణయానికి ఎలా వచ్చారో నాకు తెలియడం లేదు. మళ్లీ చెబుతున్నాను, ఈ ఆవు నాదే
అంటూ గట్టిగా వాదించాడు.
అందుకు ధర్మన్న నవ్వి, చూడు సోమయ్య, ఆవు మీ ఇద్దరి దగ్గర చెరొక రోజు ఉన్నది. నీ దగ్గర ఉన్న రోజున అది ఉత్సాహంగా లేదు. రామయ్య దగ్గర ఉన్నప్పుడే ఉత్సాహంగా ఉంది. అదీగాక నువ్వు ఆవును పట్టుకెళ్లాక దాని అవసరాల కోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశావు. దాన్ని కట్టేసేందుకు ఘాటం కొత్తగా వేశావు. పలుపు కొత్తది కొన్నావు. అన్నీ అప్పటికప్పుడు సమకూర్చావు. రామయ్య దగ్గర ఆవుకు కావలసిన వస్తువులన్నీ ముందుగానే ఉన్నాయి. ఆవు నీదే అయినప్పుడు దానికి అవసరమైన వస్తువులు నీ దగ్గర ముందుగానే ఉండి ఉండాలి కదా. ఇప్పుడు వెతుక్కునే అవసరం ఏముంటుంది అన్నాడు. సోమయ్య ముఖం చిన్నబోయింది. తన మోసాన్ని అంగీకరించక తప్పలేదు. చివరిగా ఇతరుల సొమ్మును ఆశించడమే కాక తీర్పుపై అవిశ్వాసం ప్రకటించినందుకుగాను సోమయ్యకు వెయ్యి వరహాల శిక్ష విధించాడు ధర్మన్న. నమ్మకం నీతి కథ. ధర్మాపురంలో రామయ్య అనే పేదరైతు ఉండేవాడు. అతనికి ఒక్కగానొక్క కూతురు ఉంది. కూతురిని పెద్ద ఇంటికి కోడలిని చేయాలని కలలు గనేవాడు. తన పేదరికపు కష్టాలు ఆమెకు ఉండకూడదని శ్రమపడి ఆమె పెళ్లికి డబ్బు కూడబెట్టేవాడు. ఒకనాడు బంగారం ధర తగ్గిందని జనం చెప్పుకోవడం రామయ్య చెవిని పడింది. కూడబెట్టిన డబ్బుతో కూతురుకు నగలు చేయించాలని అనుకున్నాడు. డబ్బును జాగ్రత్తగా మూటగట్టుకుని నగల కొనుగోలు నిమిత్తం పట్నం బయలుదేరాడు. కాని దారిలో చిన్నపాటి అడవి దాటాలి. దొంగల భయం ఉంటుందేమోనని సందేహించాడు. ఎంతో కాలంగా పరిచయం ఉన్న వీరయ్యను కలిసి,
వీరయ్య, నేను నగలు కొనడానికి పట్నం వెళుతున్నాను, కాస్త తోడుగా రాకూడదు
అని అడిగాడు రామయ్య. అందుకతడు అంగీకరించడంతో నడక ప్రారంభించారు. అడవిలో ఇద్దరు మధ్యాహ్నం వరకు నడిచాక ఒక పెద్ద చెట్టు కింద ఆగారు. వెంట తెచ్చుకున్న ఆహారం తిన్నారు. కాసేపు నడుం వాల్చారు. బడలికతో ఉన్న రామయ్యకు కునుకు పట్టేసింది. కొంత సమయం తరువాత ఎందుకో కళ్ళు తెరిచిన రామయ్య ఉలిక్కిపడ్డాడు. అతడి తల కింద పెట్టుకున్న డబ్బుల సంచిని వీరయ్య నెమ్మదిగా లాగుతూ కనిపించాడు. అది చూసి రామయ్య ఆశ్చర్యపోయాడు. వీరయ్య మాత్రం పట్టుబడగానే మొహం చూపించలేక అక్కడి నుంచి పారిపోయాడు. ఊహించని ఈ ఘటనతో రామయ్య దిగ్భ్రాంతికి లోనయ్యాడు.
కొంచెం ఆదమరపుగా ఉంటే ఏళ్ల తరబడి కూడబెట్టుకున్న కష్టార్జితాన్ని పోగొట్టుకునేవాడిని. ఎంత ప్రమాదం తప్పింది. దొంగల భయమని తోడుగా రమ్మంటే పరిచయస్తుడు ఇలా చేస్తాడనుకోలేదు
అని చాలాసేపు బాధపడ్డాడు. అలా జరగడంతో రామయ్యకి మనుషుల మీద నమ్మకం పోయింది. ఈసారి మరింత జాగ్రత్త పడుతూ నడక కొనసాగించాడు. ఇంతలో మరో దారి నుంచి అతనితో కలిశాడో కొత్త వ్యక్తి. ఏవో పాటలు పాడుకుంటూ ఒంటరిగా అయినా హుషారుగా నడుస్తున్నాడతను. రామయ్యను చూసి తోడు దొరికిందని సంతోషంతో పలకరింపుగా నవ్వాడు.
కాని రామయ్య ముఖం చిట్లించుకుని ముభావంగా ఉన్నాడు. అయినా కొద్దిసేపటికే అవతలి వ్యక్తి కలివిడితనానికి ఆకర్షితుడయ్యాడు రామయ్య. పాటలు పాడుతూ నవ్విస్తూ ఉన్న ఆ మనిషిని ఇష్టపడసాగాడు. కాని మనస్ఫూర్తిగా నవ్వలేకపోతున్నాడు. పైగా అనుమానిస్తున్నాడు. తన వద్ద డబ్బు ఉందని ఆ అపరిచిత వ్యక్తికి తెలియకుండా ఉండాలని,
నా దగ్గర ఒకానొకప్పుడు బాగా డబ్బు ఉండేది. కానీ ఇప్పుడు ఉన్నదంతా పోగొట్టుకుని బికారిని అయ్యాను. నా కూతురు పెళ్ళి ఎలా చేయాలో తెలియడం లేదు
అని తన గురించి ఇలా అబద్ధం చెప్పాడు రామయ్య. దాంతో ఆ వ్యక్తి ముఖం జాలితో నిండిపోయింది. వెంటనే తన వేలికి ఉన్న వజ్రపుటుంగరం తీసి, ఇది యాభై వేల వరహాలు చేస్తుంది, దీన్ని అమ్మి కూతురు పెళ్లి చేయి అని ఓదారుస్తూ ఇవ్వబోయాడు. అతని చర్యతో రామయ్య ఆశ్చర్యపోయాడు. ఒక సంఘటన ఆధారంగా మనుషులందరినీ ఒకే ఘాటన కట్టడం ఎంత తప్పో తెలుసుకున్నాడు.
అయ్యా, మీరెవరో చాలా గొప్పవారు. ఉంగరం వద్దు, వెలకట్టలేని మీ స్నేహం చాలు
అంటూ కంటతడి పెట్టాడు. ఇంతకు ముందు జరిగిందంతా అతనికి చెప్పాడు రామయ్య.
మీలాంటి వ్యక్తిని దొంగగా అనుమానించినందుకు మన్నించండి
అంటూ పశ్చాత్తాపంతో వేడుకున్నాడు. తేలిగ్గా నవ్వేశాడా వ్యక్తి. తిరిగి వాళ్ల ప్రయాణం హాయిగా సాగిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఒకరు మోసం చేశారని అందరినీ అనుమానించడం సరికాదు.